హలో అందరికీ, welcome back to ANUKRVLOGS. నేను మీ అనురాధ. యమ్మీ యమ్మీగా ఉండే రిసిపి, అంతే తొందరగా అయిపోయే రెసిపీని చూసేద్దాం. ఈరోజు ఐదు నుండి పది నిమిషాల్లోనే ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. వీడియో చూడబోయే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్ని సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇదే గిన్నెలోకి ఒక కప్పు వరకు ఉడికించుకున్న బొబ్బర్లని తీసుకుంటున్నాను. ఈ బొబ్బర్లని మనం డైరెక్ట్గా కుక్కర్లో వేసి ఒక మూడు నాలుగు విజిల్స్ రానిచ్చామంటే మెత్తగా ఉడికిపోతాయి. ఈ విధంగా ఉడికించుకున్న బొబ్బర్లని తీసుకొని ఇందులోకి ఒక రెండు వెల్లుల్లిని సన్నగా తరుక్కొని తీసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర, కరివేపాకు తరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు కొంచెం కారాన్ని, కొంచెం పచ్చిమిర్చిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు నువ్వులని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు ఇక్కడ బియ్యం పిండిని తీసుకోవాలి. ఇది మిల్లులో పట్టించుకున్న పిండి, మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. బియ్యం పిండిని వేసేసి చేత్తో కొంచెం నలుపుకున్నట్టుగా చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఆనియన్స్ రెబ్బలు రెబ్బలుగా సపరేట్ అయిపోతాయి. బొబ్బర్లని కూడా మనం ఉడికించుకొని తీసుకున్నాము కాబట్టి బొబ్బర్లు కూడా కొంచెం నలుగుతాయి. అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తాన్ని నలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా అయిపోయే విధంగా కలుపుకోవాలి. పిండి కలుపుకోవడానికి ఎక్కువ వాటర్ ఏం పట్టవు. నేను ఇక్కడ పసుపును వేయడం మర్చిపోయాను, అందుకే ఒక చిటికెడు పసుపుని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. బొబ్బర్లని ఉడికించి తీసుకున్నాం. ఆనియన్లో కూడా కాస్త వాటర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని మంచిగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుకొని తీసుకోవాలి. పిండి మనకి ఈ విధంగా ఉండాలి. గట్టిగా ఉన్నా మధ్యలో విరిగిపోతాయని గుర్తుంచుకోండి. ఈ విధంగా పిండిని కలిపేసుకొని పక్కనుంచుకోవాలి. ఒక క్లాత్ని తీసుకొని నేను వాటర్లో తడి చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు చపాతీకి మనం పిండి ఎంతైతే తీసుకుంటామో అంత పిండి ముద్దని తీసేసుకొని ఆ క్లాత్ పైకి పెట్టేసి చేత్తో నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవడమే. వీటిని మనం చిన్న చిన్నగా చేసేసుకొని ఆయిల్లో షాలో ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు. కానీ నేను హెల్తీగా ఉండడం కోసం తక్కువ ఆయిల్లో రోటీలాగా కాల్చుకొని తీసుకుంటున్నాను. మధ్యలో మధ్యలో బొబ్బర్లు కనిపిస్తూ ఎంత రుచిగా ఉంటుందో ఈ రిసిపి. తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, క్లాత్ నుండి ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ రెసిపీని మనం స్టవ్ పైకి ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ప్యాన్ మంచిగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రెసిపీని కూడా వేసేసి మంచిగా కాల్చుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్ పైన ఈ రెసిపీని మనం కాల్చుకొని తీసుకోవాలి. కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై లాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు.
మనం ఇదే రెసిపీని జొన్న పిండితో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో కూడా మన ఛానల్లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆ రెసిపీని నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూసేయండి. ఈ విధంగా టూ సైడ్స్కి కూడా టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మనం రైతాతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా రైతా ఎలా చేయాలో చూపిస్తాను. మనం పెరుగులోకి క్యారెట్ తురుము, సన్నగా తరుక్కున్న ఆనియన్స్, ఉప్పు వేసేసి మంచిగా కలిపేసుకుంటే రైతా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా కలర్ఫుల్గా ఉందో. తింటుంటే అబ్బా అమోఘమండి, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా ఉండే రిసిపి ఎంత తక్కువ టైంలో చేసామో, అది కూడా తక్కువ ఆయిల్తో. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి. ఒకటి విరిచి చూపిస్తాను, చూసేయండి. మధ్యలో మధ్యలో బొబ్బర్లు, ఆనియన్స్ తలుగుతూ చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను పోస్ట్ చేసిన ఎన్నో వీడియోస్కి ఎంత మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు అందరూ. Thanks అండి అందరికీ. ఇంకా ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి.